రా, బయటికి రా, పాపడేనా? నా పాపడే.
రే చూడరా.
చప్పట్లు కొట్టినా. ఎంపీటీసీ.
ఓకే.
రా, శేఖరన్న, కూర్చో. డాడీ, ఏమి?
టీడీపీ కార్యకర్తలకు, ఇక్కడ వచ్చిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పార్టీ కార్యక్రమాలు, మనం ఏమైనా పనులు చేసుకోవాలన్నా, ఎవరైనా కార్యకర్తలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలన్నా ఒక ఆఫీస్ అనేది ఉండాలి. కాబట్టి ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. వచ్చేసి ఈ 6వ తారీఖు, వచ్చే నెల 6వ తారీఖు ఫరూక్ గారు వస్తారు. అందరూ ఖచ్చితంగా అందరూ వచ్చి ఫరూక్ గారిని కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
చేసినటువంటి పెద్దకొట్టాల గ్రామ ప్రజలకు, తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగు యువతకు, అదేవిధంగా తెలుగుదేశం సీనియర్ నాయకులకు అందరికీ నా నమస్కారం. ఈ నెల మనకు వచ్చే నెల 6వ తేదీన మనకు బైరెడ్డి శబరి గారు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బైరెడ్డి శబరి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఫరూక్ గారు, అదేవిధంగా భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, వీళ్ళందరూ మన పెద్దకొట్టాలకు రావడం జరుగుతుంది. అప్పుడు మన సత్తా ఏంటో నిరూపించే సమయం అదే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచే మీరు మీ చుట్టుపక్కల వాళ్ళను అందరినీ ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో, అదేవిధంగా అత్యధిక జనాలను మనమంటే ఏందో నిరూపించే అవకాశం వచ్చింది. కాబట్టి మీరందరూ 6వ తేదీకెల్లా చుట్టుపక్కల ఉన్న మన పెద్దకోట్టాల ప్రజలందరినీ ఏకం చేసి ఆ రోజు వాళ్లకు మన సత్తా ఏందో నిరూపించి మన అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చి వాళ్ళకందరికీ మంచి మెజార్టీ చేస్తామని వాళ్ళని ఇంకా ధైర్యపరుస్తూ మనమందరము ఖచ్చితంగా అందరూ పాల్గొనేటట్లు చేస్తారని ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం మరియు ధన్యవాదాలు తెలుపుతూ.
మొదటిసారిగా ఒక ఆఫీస్ అంటూ ఉండాలా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ కూర్చోనికి లేకుండా
బాబు బాబు మాట్లాడదమ్మా.
మన కుమారు ఇదంతా ఏర్పాటు చేసి నన్ను ఓపెనింగ్ పిలిచడం జరిగింది. రేపు 6వ తారీఖు, వచ్చే నెల 6వ తారీఖు ఫారూక్ గారు, శబరి గారు, అలాగే భూమా బ్రహ్మానంద రెడ్డి గారు అందరినీ పిలవడం జరుగుతుంది. రేపు 6వ తారీఖు మనందరం ఐక్యతగా ఉండి ఆ మీటింగ్ను, ఆ రోడ్ షోను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు.